కోరిక లేకపోవడం. ఈ సమస్య రోజురోజుకు పెరుగుతుంది. ఈ సమస్యకి ఎన్నో కారణాలున్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే పురుషుల్లో లైంగిక వాంఛ తగ్గుతుంది. మీ భాగస్వామిని పూర్తిగా మీరు సంతృప్తి పరచలేకపోతున్నారు. అయితే ఈ సమస్య నుంచి బయటపడాలని చాలామంది పురుషులు తెగ ప్రయత్నం చేస్తున్నారు. కానీ వారికి ఎటువంటి పరిష్కారం దొరకడం లేదు. ముఖ్యంగా ఈ సమస్య ముఖ్యంగా నలభై నుండి నలభై ఐదేళ్ల వయసు మధ్య వాళ్ళకి సమస్య ఉంది. పెళ్ళైన కొత్తలో ఉండే ఉత్సాహం, కోరిక, వాంఛ ఇవన్నీ తగ్గిపోతూ ఉంటాయి. ఇష్టం తగ్గిపోతుంది. అందుకే చాలామంది కుటుంబాల్లో భార్యలు భర్తకి దూరం అవుతున్నారు. వారు సంతృప్తి పరచలేకపోతున్నారు వారి భార్యని. నా పేరు జుబేర్ హకీం. నేను ఈ వీడియో ద్వారా మీ అందరికీ ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. నేను ఈ వీడియో ద్వారా మీకు టైమింగ్, జోష్ మరియు శక్తిని పెంపొందించే ఒక అద్భుతమైన ఔషధం గురించి. దీన్ని మీరు తీసుకున్న తర్వాత ఆశ్చర్యపోతారు, అరే భలే పనిచేసిందని. ఇది మీ యొక్క టైమింగ్ని రెట్టింపు చేస్తుంది. మీరు మీ భాగస్వామితో అద్భుతమైన సంబంధాన్ని కలిగి ఉంటారు. నిజం నమ్మండి, మీరు ప్రతిరోజు కూడా ఓ కొత్త అనుభూతిని పొందుతారు. ప్రతిరోజు మీరు ఈ ఒక్క క్యాప్సూల్ తీసుకోండి చాలు, మీ యొక్క బలహీనత దూరం అయిపోతుంది. అంత గొప్పది ఔషధం. దీని పేరే లివ్ మస్తాంగ్. దీనిలో యుగాండాలో మాత్రమే దొరికే మొలాండో అనే గొప్ప ఆయుర్వేద ఔషధం ఉంది. మీరు నమ్మండి, ఇది ఎంత అద్భుతంగా పనిచేస్తుందో తెలుసా? మీరిప్పటికే చాలా రకాల ప్రయత్నాలు చేసుంటారు, కానీ అది ఏమాత్రం ఫలితాన్ని ఇవ్వలేదు. కానీ మీలో కోల్పోయిన ఉత్సాహాన్ని తిరిగి అద్భుతంగా తీసుకువస్తుంది ఈ ఔషధం. మీలోని బలహీనతని సమూలంగా దూరం చేస్తుంది. మాకు చాలామంది పురుషుల నుంచి కాల్స్ మరియు ప్రశ్నలు వస్తూ ఉంటాయి. అవి పిఈ మరియు ఈడీ సమస్యల గురించి. వారు చాలా సిగ్గుపడుతూ ఈ సమస్య గురించి ఎంతో భయపడిపోతూ ఉంటారు. నేను వారితో చాలా ప్రశాంతంగా ధైర్యాన్నిస్తూ మాట్లాడుతుంటాను. ఈ సమస్యలన్నీ లివ్ మస్తాంగ్తో కొన్ని రోజుల్లోనే దూరం అయిపోతాయి. అవును, మీరు మీ భార్యతో మరింత సంతోషంగా ఉంటారు ఖచ్చితంగా. ఇంకా మీ భార్య మీ విషయంలో చాలా సంతోషిస్తారు. ఈ ఔషధం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దూర దూరాల నుంచి ప్రజలు దీని గురించి వస్తున్నారు. మీరొక్కసారి ఈ ఔషధాన్ని వాడి చూడండి, మీ యొక్క సమస్యలనేవి సమూలంగా పోతాయి. నేను ఇలాంటి కేసులు ఎన్నో చూస్తూనే ఉన్నాను. కొన్ని రోజుల క్రితం నా దగ్గరికి ఒక జంట వచ్చారు. ఆ భార్యాభర్తల మధ్య బంధం అస్సలు బాగాలేదు. వారి లైంగిక జీవితం ఏమాత్రం బాగాలేదు. ఇదే కారణం. అయితే వాళ్లకు నేను ఒకటే చెప్పాను, ఈ సమస్యకు మా దగ్గర అద్భుతమైన పరిష్కారం ఉందని. అలాంటప్పుడు మీరు కూడా అక్కడ ఇక్కడ ఎందుకు తిరగాలి? పనికిరాని ప్రయత్నాలు ఎన్నో ఎందుకు చేయాలి? అనవసరంగా మీ యొక్క విలువైన సమయాన్ని ఎందుకు పోగొట్టుకోవాలి? దానికి బదులు హాయిగా మీరు మీ ఇంట్లోనే కూర్చొని ఈ సమస్యకు ఒక పరిష్కారం కనిపెడితే ఈ ఔషధం క్లినికల్గా ప్రూవ్ అయింది. ఎన్నో ఏళ్ల రీసెర్చ్ తర్వాత ఈ ఔషధం పురుషుల కొరకు తయారు చేయబడింది. మీరు ప్రతిరోజు ఈ ఔషధంలో ఒక క్యాప్సూల్ తీసుకొని చూడండి. దాని పనితీరుని మీరే చూస్తారు. మీలో జోష్ అనేది అస్సలు తగ్గనే తగ్గదిక. శృంగారం సమయంలో మీ సంతోషం రెట్టింపవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, ఒక్క ఫోన్ కాల్ చేయండి. అవునండి, ఆలస్యం చేయొద్దు. ఇప్పుడే మీకు స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. అవును, మరియు ఆర్డర్ చేయండి లివ్ మస్తాంగ్.